భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగే మ్యాచ్, ఫైనల్స్ మ్యాచ్ కోసం అటు భారత జట్టు, ఇటు న్యూజిలాండ్ జట్టు ఎంతో కసిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా భారత జట్టు అయితే 25 ఏళ్ల నాటి కోపాన్ని, పగని, కసిని తీర్చుకోవాలనుకుంటోంది. ఇప్పటి వరకు ఉన్న రికార్డులు ఒక ఎత్తు, ఇక నుంచి ఉండే రికార్డ్ మరొక ఎత్తు అని చెప్పేసి ఇక తలుచుకుంటోంది. ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో ఎక్కువగా భారత జట్టు డే అండ్ నైట్ విపరీతంగా శ్రమిస్తుంది. అయితే మొదటగా చెప్పాలి అంటే 12 వరకు కూడా భారత జట్టు జస్ట్ ఫిట్నెస్ అండ్ రిలాక్సేషన్ కోసం గేమ్స్ ఆడుతుంది. కానీ ఆ తర్వాత ఈరోజు ఏమైంది అంటే నిన్న ఇవాళ ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ ఒకటి జరిగిందనమాట. అంటే మన భారత జట్టులో ఉన్న నెట్ బౌలర్స్, అలాగే అసిస్టెంట్ ప్లేయర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి టోటల్గా 20 మంది అయ్యారు. వాళ్ళలో ఒక 10 మంది ఒక టీము, ఇంకొక 10 మంది ఇంకో టీం అన్నట్టుగా అనమాట. అయితే ఈ క్రమంలో కోహ్లీ, హార్దిక్ పాండ్యా, రోహిత్, అలాగే శుభమన్ గిల్, ఇలాగా వీళ్ళందరూ, జడేజా, వీళ్ళందరూ టీమ్, మిగతా బౌలర్స్, అక్కడున్న బ్యాట్స్మెన్స్ ఒక టీం అనమాట. సో ఈ క్రమంలో రోహిత్ శర్మ చాలా అద్భుతంగా ఇంప్రూవ్ అయినట్టు తెలుస్తుంది. అయితే రోహిత్ శర్మ మీద గత కొన్ని రోజులుగా తను 25, 20, 30 పరుగుల కన్నా చేయలేకపోతున్నాడన్న అపవాదు పడుతుంది. అది నిజమే కాబట్టి. అయితే ఈ క్రమంలో దాన్ని అధిగమించడం కోసం రోహిత్ శర్మ విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ చాలా అంటే చాలా శ్రమిస్తున్నాడు కూడా. రోహిత్, జడేజా, హార్దిక్, కోహ్లీ వీళ్ళ నలుగురు కూడా ఈరోజు డబుల్ సెంచరీలతో అదరగొట్టేశారని చెప్పొచ్చు. భారీ సిక్స్ల నడుమ చాలా అంటే చాలా అద్భుతమైన ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ అయితే సాయంత్రం పూర్తయింది. ఈ క్రమంలో మన కోహ్లీ, అలాగే షమి, శుభ్మన్ గిల్, అలాగే వరుణ్ చక్రవర్తి వీళ్ళందరూ ఇంకొక టీం అనమాట. కోహ్లీ, రోహిత్, హార్దిక్ పాండ్యా, జడేజా వీళ్ళందరూ ఇంకొక టీము. ఈ టీమే గెలిచిందనమాట. 28 పరుగుల తేడాతో ఆ టీమే గెలిచింది. అయితే రేపు నార్మల్ ఫిట్నెస్ కండిషనింగ్, అలాగే ఫైనాలేకి అంటే మనకి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కి సంబంధించిన ఫోటోషూట్స్ ఉంటాయి భారత జట్టుకి. సో రేపు అంత ముమ్మరమైన ప్రాక్టీస్ జరగకపోయినప్పటికీ కూడా ఈరోజు ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ చాలా బాగా జరిగిందనే చెప్పొచ్చు.